శ్రీరాముడు పట్టాభిషేకంలో సీతాదేవి హనుమంతుల వారికి ప్రేమతో ఒక హారం ఇస్తుంది. అది మెడలో వేసుకుని ఒక్కొక్క ముత్యమును తెంపి కొరికి పడవేయడం మొదలు పెట్టాడు హనుమంతుడు. అది చూసి వానరులందరూ అక్కడ ఉన్న ప్రజలు కూడా నవ్వుతున్నారు. లక్ష్మణుడు కూడా నవ్వుతూ, హనుమ, ఎందుకు ఇలా చేస్తున్నావు? సీతమ్మ తల్లి ఇచ్చిన ఈ విలువైన హారం మెడలో వేసుకోవాలి, కొరికి పడవేయకూడదు అని అడిగాడు. దానికి హనుమంతుడు ఇలా జవాబు చెప్పాడు. ఈ హారం ఇంత విలువైనది కదా, అయితే ఈ హారంలో రాముల వారి పేరు ఉంటుంది అనుకున్నాను, అందుకే ఈ ముత్యాలను తెంపి కొరుకుతున్నాను. ఇందులో ఒక దాని మీద కూడా రామనామం లేకుంటే ఇది నాకు విలువైనది కాదు అని బదులిచ్చాడు. దానికి లక్ష్మణుడు ఒక చిన్న చిరునవ్వు నవ్వి, మరి నీ శరీరంలో రామనామం లేదు కదా, అయితే నీ శరీరం కూడా వ్యర్థమేనా అని అడిగాడు. అప్పుడు హనుమంతుడు ఒక చిరునవ్వు ఇచ్చి నిలబడి తన ఛాతీని ఒకసారిగా చీల్చాడు. అప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. హనుమంతుడు చనిపోతాడు అని కాదు, హనుమంతుడి ఛాతీలో ప్రతి అణువులో రామ్ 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 అనే పేరు ఉంది. సీతాదేవి కూడా అది చూసి ఆశ్చర్యపోయింది. అప్పుడు లక్ష్మణుడు, హనుమ, నీలాంటి రామభక్తుని నా జీవితంలో నేను ఎన్నడూ చూడలేదు, ఇక చూడబోను కూడా అని చెప్పాడు. అందరూ చెప్పండి జై బజరంగబలి.